Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకు ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తున్నారు. మరొకసారి రైతుల ఖాతాల్లోకి మనకు ఈరోజైతే 10,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఆగస్టు 15 లోపు 2 లక్షల రూపాయలను అయితే వేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఇప్పటికే మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ rythu bhandu డబ్బులు, అలాగే మనకు పంట నష్టపరిహారం డబ్బులు కూడా జమ చేస్తూ ఉంది. ఇంకా ఎవరికైనా సరే ఈ డబ్బులు జమ కాకుండా ఉంటే మనకు పెండింగ్ rythu bhandu కింద ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 5 ఎకరాల లోపు 25,000 రూపాయల వరకు కూడా జమ అవుతుంది. అంతేకాకుండా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో కురిసినటువంటి వర్షాలకు, ఇప్పుడు కురుస్తున్నటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారు, అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలనైతే ఇస్తుంది. ఈ 10,000 రూపాయలు కూడా పడుతూ ఉన్నాయి. ఇంకా ఎవరికైనా జమ కాకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా మరొకసారి బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. అంతేకాకుండా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. వెంటనే డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ఇక ఆగస్టు 15 లోపు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో మనకు రైతు రుణమాఫీ చేస్తాను 2 లక్షల రూపాయలని, ఇక ఈ 2 లక్షల రూపాయలకు సంబంధించి కూడా మనకు ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మరొకసారి వారికి కూడా మనకు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు జమ చేయడం జరుగుతుందని మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.